మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అంశం ఏంటంటే రవి సంక్రమణం గురించి రవి అసలు సంక్రమణం అంటే ఏంటి రవి ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు దీనికి కాలము ఒక నెలకై ఒక రాశిలో మారుతూ ఉంటాడు అది కూడా సామాన్యంగా పదమూడు పద్నాలుగు తారీఖులలోనే ఒక రాశి నుంచి వేరే రాశిలోకి మారుతూ ఉంటాడు ఇది మొదటి నుంచి వస్తున్నటువంటి గణితమే ఈ విధంగానే ఆయన పదమూడు పద్నాలుగు తారీఖుల్లోనే ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతూ ఉంటాడు ఇప్పుడు ఈ సంక్రమణానికి అంత ప్రాముఖ్యత ఏమిటి అన్నట్టయితే సంక్రమణానికి చెప్పుకోలేనంత అద్భుతమైనటువంటి పవిత్రత ఉన్నది దానికి ఆ రోజున పెద్ద పితృదేవతలకి తర్పణాలు వదలవు వారందరూ సంతోషిస్తారు ఓహో మా భవిష్యుల్లో ఒకరు మా కోసం ఇంకా జ్ఞాపకం పెట్టుకుని తర్పణాలు వదులుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎంతో సంతోషించి పెద్దల ఆశీర్వచనం ఈ తర్పణాలు వదిలేటటువంటి వారి మీద తప్పకుండా ప్రసరింపజేస్తారు దానితో వారి యొక్క భవిష్యత్ వృద్ధి చెందుతుంది పితృదేవతల యొక్క ఆశీర్వచనం లేకుండా ఎంతమంది దేవుళ్ళన్నా పూజించు నీకు ఐశ్వర్యం కలగచ్చు అష్టైశ్వర్యాలు కలగవచ్చు కాక కానీ వంశము అభివృద్ధి చెందాలి అంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనమే కావాలి ఈ దీనికోసము ఇటు పితృదేవతల తరఫున ఇక మామూలు దేవతల గురించి చెప్పాల్సి వస్తే సంక్రమణ అనేటటువంటిది చాలా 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 పవిత్రమైనటువంటిది ఏ పూజ చేసినా మామూలు రోజుల్లో మామూలు రోజుల్లో చేసిన పుణ్యం కంటే అనేక లక్షల రెట్లు పుంజఫలం లభిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మనకి ఉదాహరణకి అన్ని మన శాస్త్రాలు చదవలేము కానీ ప్రతి ఇంటిలోనూ ఏదో సందర్భంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం మనం చేసుకునే ఉంటాము అప్పుడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అనేటటువంటి ఒక ప్రశ్న వాళ్లే వేసుకుని సమాధానం చెప్పేది ఎప్పుడంటే ఏకాదశి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ సంక్రమణం రోజున కానీ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి సందర్భాల్లోనూ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది అంటే సంక్రమణానికి దేవుని యొక్క పూజలు చేసుకోవడానికి కూడా అంత ప్రాముఖ్యత ఉన్నదని మనకి చెప్పకనే తెలుస్తున్నది అలా పురాణ పురుషులే ఆచరించినటువంటిది కాబట్టి మనం తప్పకుండా ఈ మకర సంక్రమణాన్ని మకర సంక్రమణం కాదు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ సంక్రమణం అంటారు ఆ సంక్రమణం రోజున తప్పకుండా అటు పితృదేవతల యొక్క పూజలు ఇటు మామూలుగా మన దేవతల యొక్క పూజలు కూడా చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలన్నీ మనం అనుభవంలోకి వస్తాయి మనసు ప్రశాంతంగా ఉంటుంది మనకి వెనకాల ఎవరు అక్కర్లా నా కొడుకున్నాడు మా తండ్రి ఉన్నాడు మా అన్న ఉన్నాడు మా తమ్ముడు ఉన్నాడు మా నా భార్య ఉంది నాకు వెనకాల వర్షపోట్లు ఉన్నాయి ఇవేం అక్కర్లేదండి అంతకంటే కూడా కోటి రెట్లు నీకు మనోస్థైర్యాన్ని నివ్వగలిగినటువంటిది దైవశక్తి అటువంటి దైవశక్తి మనకి సమ కో సమకూరాలి పెద్దలు చెప్పినటువంటి ఇటువంటి పర్వదినాలలో తప్పకుండా ఈ యొక్క పితృదేవతలకి సంతృప్తి కోసం తర్పణాలు ఎదుర్కోవటము ఇటు మామూలు దేవుడికి సంబంధించి ఈ పురాణాల్లో ఏమేమి చెప్పారో చెప్పడం కూడా చేసుకోవచ్చండి దేవతలకు సంబంధించినటువంటి సంక్రమణ రోజు ముఖ్యం అక్కడ అటువంటి రోజున మీ ఇష్ట దైవం ఏ దైవాన్ని అయితే ఆ దైవాన్ని పూజించండి తప్పకుండా సరళ శుభాలు మీరు పొందుతారు ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాను ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏమిటి అంటే ఇప్పటి వరకు నాలుగు పద్ అంటే పదమూడో తారీఖు వరకు పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మే సంచారం చేస్తూ ఉన్నారు సూర్య భగవానుడు అటువంటి సూర్య భగవానుడు మనకి పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మే నెల అంటే కరెక్ట్ గా నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మేష సంక్రమణం అంటారు మేషంలో ప్రవేశిస్తున్నారు ఈ నెల రోజులు మేషంలోనే రవి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా జరగటం వలన ఈ పన్నెండు రాసులు ఉన్నాయి కదండి మనకి ఈ పన్నెండు రాసులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి శుభ ఫలితాలు కలుగుతాయా అశుభ ఫలితాలు కలుగుతాయా ఒకవేళ శుభ ఫలితాలే కలిగేటట్టయితే ఏ ఏ విషయాలలో శుభ ఫలితాలు కలుగుతాయి అశుభ ఫలితాలు కలిగేటట్టయితే ఏ ఏ అశుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనం ముందుగా తెలుసుకున్నట్టయితే దానికి తగినటువంటి పరిష్కారాలు చేసుకోవటానికి మనకి అవకాశం కల్పిస్తుంది కాబట్టి దీన్ని మనం శాస్త్రంలో చెప్పుకోవడం జరుగుతోంది కాలం గురించి అక్కర్లేదు అందరికీ తెలిసిపోయిందే వర్తమానం ఎలా జరుగుతుందో అందరికీ తెలుసు ఇక దీనికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే మన భవిష్యత్తు ఈ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది రేపు ఎలా ఉండబోతుంది వారంలో రేపు వారం ఎలా ఉండబోతుంది రేపు నెలలో ఎలా ఉండబోతుంది రేపు సంవత్సరం ఎలా ఉండబోతుంది రాబోయే నా జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి తెలుసుకోవడం కోసమే మనకి జ్యోతిష్ శాస్త్రాన్ని మహానుభావులు మనకు అందించారు కాబట్టి అటువంటి వారికి ప్రణామం చేసుకుంటూ ఈ మేష సంక్రమణం గురించి ఇప్పుడు ఏ ఏ రాశిల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ధను రాశి వారికి మేష సంక్రమణం రవి యొక్క సంచారం మేషరాశిలో జరగటాన్ని మేష సంక్రమణం అంటాము ఈ మేష సంక్రమణ వల్ల ధను రాశి వారికి వచ్చేటటువంటి ఫలితం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటున్నాడు అన్నట్టయితే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే కరెక్ట్గా ఒక నెల రోజుల పాటు మేషంలోనే రవి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ ఐదో స్థానం ధనురాశికి మేషరాశి ఐదో స్థానం అవుతోంది కాబట్టి ఇక్కడ మేష ధనురాశి వారికి సూర్యభగవానుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అని అనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఏ విధమైన ఫలితాలు ఇస్తున్నాడు అన్నట్టయితే దేహాలస్యం మనస్తాపం సుహృత్ కేశం ధనవ్యయం బుద్ధి చాంచల్యం పంచమే రవిసై రవి ఇక్కడ ఐదో స్థానం అవుతోంది కాబట్టి ధనురాశికి మేషరాశి ఐదో స్థానం అవుతోంది కాబట్టి ఈ ధనురాశికి ఏ విధమైన ఫలితాన్ని భగవంతుడు ఇవ్వబోతున్నాడు సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు అని కనుక మనం తెలుసుకున్నట్టయితే తెలుసుకోవాలంటే సశాస్త్రీయంగా తెలుసుకోవాలి అన్నట్టయితే ఇప్పుడు చెప్పుకున్న శ్లోకాన్ని వారి అందజేశారు వారు దాని ప్రకారంగా ఏంటంటే పంచమ స్థానంలో రవి యొక్క సంచారం దేహ జాజ్యం అంటే దేహానికి అనారోగ్యం మనో విచారం బంధుమిత్రాదుల వల్ల ధనం వ్యయం వాళ్ళు ఇంటికి రాక రాక వచ్చారు ఊపది రోజులు వేశారు ఖాళీగా ఏదో వచ్చి పొద్దున వచ్చి సాయంత్రం వాళ్ళతో మర్నాడో మూడు రోజు వెళ్తే మనకు ఆనందంగా ఉంటుంది ఆ తర్వాత భారం ఎక్కువైపోతుంది ఇంట్లో ఆవిడ చాకరీ చేయలేదు తెచ్చి పెట్టడానికి నీకు ఇబ్బంది ఇవే కాకుండా చాలా రాక వచ్చారు కదండి కనీసం అందుచేత ఆయనకు ఒక ప్యాంటు షర్టు ఆమెకి ఒక చీర ఆ పిల్లలకేమో ఆడి కూడా పుట్టేకి ఎప్పుడు రాలేదు పాపం మరి ఏం చేస్తామండి పిల్లలు కూడా ఒక నలుగురు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు ముగ్గురు పిల్లలకి ఒక్కొక్క జతన కొనాలి కదండి ఇవన్నీ తడి తడిపి మోపుడు అయిపోయి ఈ విధంగా ధనం ఏమైపోతుంది ఇవన్నీ మరి చిన్న చిన్న విషయం అండి దత్తా ఐదు మందికి బట్టలు పెట్టాలంటే ఈ విధమైన ఆ విధంగా ధనం ఏమైపోతుంది దాంతోటి చంచలమైనటువంటి బుద్ధి కూడా ఏర్పడుతుంది మన బుద్ధి కూడా నిలకడగా ఉండదు ఈ విధమైనటువంటివన్నీ కూడా ఈ ఐదవ స్థానంలో మేష రాశిలో సంచారం చేయటం వల్ల రవి భగవానుడు ధను రాశి వారికి కలిగేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి అందుచేత ఈ వీటి నుంచి కూడా కొన్ని కష్టాల నుంచి తప్పించుకోవాలంటే మనం లేదా తప్పించుకోకలేదు వాటి తట్టుకునే శక్తి అయినా కావాలి కదండి తప్ప కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం తప్పించుకోవచ్చు కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం తప్పించుకోలేము కాబట్టి దాన్ని తట్టుకునే శక్తి ఆ ధన వ్యయాన్ని ఆ అనారోగ్యాన్ని వీటిని తట్టుకునే శక్తి అయినా కావాలి కదండి అందుచేత మనం ఆ సూర్య భగవాన్ని రోజు మన నవగ్రహాలతో పాటుగా నవగ్రహాల్లో ఒకటే కాబట్టి రాజు నవగ్రహాన్ని రాజు కాబట్టి ఆ సూర్య నవగ్రహ పారాయణ చేసుకోండి లేదా తత్సంబంధమైనటువంటి ఏదైనా చేసుకోండి అలాగే మీకు వచ్చినట్టయితే సూర్య నమస్కారాలు అది రాముల వారికి సంబంధించి రాముడి వారు ప్రార్థన చేస్తారు అది ఆదిత్య హృదయం ఇట్లాంటివన్నీ చదువుకోవడం ద్వారా ఈ యొక్క సమస్యల నుంచి మనం తట్టుకోన తట్టుకోగలుగుతాం లేదా బయట పడగలుగుతాం ఈ విధంగా ఆచరించి సర్వశుభాలు పొందండి శుభం భూయా